హాయ్ అండి, ఈరోజు ఎద్దుగానుగ నూనెలు ఎలా తయారు చేస్తారో చూద్దాము. ఇక్కడైతే ఈ ఎద్దుగానుగ నూనెలవి మూడు అయితే మిషన్లు ఉన్నాయి. ఒక్కో మిషన్కి ఒక్కో ఎద్దును కట్టి చేస్తున్నారు. ఏ విధంగా చేస్తారో చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ డబ్బాలు ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా కట్టలేదండి, రెండు నడుస్తున్నాయి మిషన్లు. ఒకటి మాత్రం ఈ విధంగా శుభ్రంగా తుడిచి బస్తా కప్పి ఈ విధంగా ఉంచారు నీట్గా, అందులోకి దుమ్ము కానీ ఏది వెళ్లకుండా ఉండడానికని. ఇక్కడ చూడండి, నూనె క్యాన్లండి, మనం తీసుకుంటే అమ్ముతారట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎద్దులైతే ఇట్లా తిరుగుతూ ఉంటాయి. లోపల రోలులాగా ఉండి రోకల్లాగా ఉంటుంది. అవి తిరుగుతూ ఉంటే ఇది తిరిగి మనం వేసిన పదార్థాలు నలిగి నూనె అయితే వస్తుందట. బరువు ఉండడం కోసం ఒక వ్యక్తి అయితే దాని మీద కూసుండు. ఇక్కడైతే ఒక ఆమె బయటికి వస్తున్న పదార్థాలని లోపలికి తోస్తుంది. రెండు మిషన్ల దగ్గర కూడా చేస్తుంది ఈమె. మనం తీసుకెళ్ళినా చేస్తారా, అసలు ఏ విధంగా చేస్తారు, ఈమెనైతే అడిగి తెలుసుకుందాము.
ఈ ఒక ఇది మొత్తం కావాలంటే ఎన్ని గంటలు పడుతుంది?
రెండు గంటలు.
రెండు గంటలలో అయిద్దా?
ఆ, పదమూడు.
ఎన్ని కేజీలు పడతాయి ఇంట్లో? పదమూడు కేజీలు. మేము తెచ్చుకున్నా చేస్తారా?
ఆ, ఏది?
ఎట్లా కేజీ? ఏవైనా.
పల్లీలు అయితే లీటర్ లెక్క, లీటర్ కొంద.
ఆహా
వంద రూపాయలు లీటర్ తీసుకుంటాం, పిట్టు మాకే మళ్ళా.
ఆహా. ఇక ఆందాలు అన్నిటికీ ఒక్కోదానికి ఒక్కొక్క రేటా?
ఆముదాలు చెయ్యం.
ఆందాలు చేయరా?
చేస్తాం కానీ అది ఎక్కువ రేట్, రెండు వందల యాభై.
చేసినందుకు అంటే దాంట్లో ఇక అది పిట్టు కూడా పనికిరాదుగా.
పనికి రాదు. రెండు వందల యాభై, ఎందుకంటే అది చేసినాక మళ్ళీ కాశీయాలిగా.
మీరే కాస్తారా? ఓకే.
మీరు కాసుకుంటాం అంటే నూట యాభై రూపాయలు.
ఆహా.
చూసారు కదా, వాళ్ళు మనం మెటీరియల్ తీసుకెళ్తే లీటర్ల లెక్క తీసుకుంటారంట. ఇంకా ఆముదాలు అయితే రెండు వందల యాభై అట లీటర్కి. మనం కాచుకుంటే నూట యాభై అంట, వాళ్ళు కాచిస్తే రెండు వందల యాభై ఛార్జ్ చేస్తారంట. ముందుగా వేసినవైతే నలిగిపోయాయట. పైకొచ్చిన ఆయిల్ని గ్లాస్తో తీసి క్యాన్లలో నింపేసిండ్రంట. ఇప్పుడైతే తర్వాత వచ్చిన పిప్పిని నలి ఈ ఇలాగ చేస్తున్నారు. ఇప్పుడైతే ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుందట, పైకి రాదంట.
ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళిన దాన్ని ఈ ఒక గంటె వంపు గంటె ఉంటుంది కదా, దాంతో తీస్తారట. ఇదిగో ఇక్కడ నలిగిపోయినాయి. ఇక్కడైతే పల్లీలు వేసిరు, నలిగిపోయినాయి. ఈ రోకలైతే రిమూవ్ చేస్తుండు ఇతను. లోపల ఎలా ఉంది ఆయిల్ చూద్దాము. పల్లీలు కాస్త జిగురుగా ఉంటాయి కదా, అందుకని రోకలు తీయడము చాలా గట్టిగా ఉంది. చాలా కష్టపడుతుండు ఆ అబ్బాయి రోకల్ని బయటికి తీయడానికి. చూడండి ఎంత జిగురుగా ఉందో, చాలా గట్టిగా అయితే చేస్తుండు. అలా చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకైతే ఆ రోకలి బయటకు వచ్చింది. చూడండి ఎంత కష్టపడుతుండో ఈ అబ్బాయి. చేతులకైతే పని చాలానే ఉంటుంది, బలువు పెట్టాల్సి ఉంటుంది. మిల్లులో అయితే అలా పోస్తుంటే ఇలా వస్తుంది నూనె, కానీ అది కొంచెం వేడెక్కుద్ది కదా. ఈ కట్టెగానుగ నూనెలు అయితే చాలా మంచిది అని చెప్తున్నారు కాబట్టి వీళ్ళు ఈ మిల్లులు పెట్టిరంట. ఊరుకు కొంచెం దూరంగా పెట్టిరు, ప్రశాంతమైన వాతావరణంలో. చూడండి ఎద్దును వదిలేసిరు కదా, అది వెళ్ళి చక్కగా అక్కడ గడ్డి మేస్తుంది. ఇంకా ఈ అబ్బాయి అయితే దీన్ని రిమూవ్ చేస్తుండు. చేసిన తర్వాత చూద్దాము ఆయిలు. ఇది ఈ రోకలి బరువు కూడా చాలానే ఉంది, దాన్ని తీస్తుంటే అర్థమవుతుంది. తీసిన తర్వాత చూడండి లోపల ఆయిల్ ఎట్లా కనిపిస్తుంది. దీన్నైతే చారగంట లాంటిది పెద్ద కాడది ఉంటుంది కదా, గ్లాస్ లాగా ఉంటుంది ఆ గంటే, ఆ గంటతో అయితే తీస్తారంట. ఇంకా అందులో వచ్చిన పిప్పి అయితే ఈ విధంగా ఎండబెట్టిరు. ఇదైతే ఎద్దులకు పెడతారంట. ఎద్దులు కూడా మూడు ఉన్నాయి. ఒకదాన్ని విడిచిన తర్వాత ఇంకొక దాన్ని కడతారు కావచ్చు, వాటికి ఆకలేస్తుంది కదా, అవి గడ్డి తినాలి కాబట్టి. ఇక్కడైతే ఒక ఒక ఆమె ఉంది. ఆమె అయితే అందులోనూ ఇందులోనూ పైకొచ్చిన పదార్థాన్ని లోపలికి నెట్టుతోంది. ఫ్రెష్గా వేసిన ఏ పదార్థమైనా వేసినప్పుడు ఇట్లా రోల్ లాగా ఉంది కదా, పైకి వస్తుందట ఆయిల్ మొత్తం. అప్పుడు గ్లాస్తో తీసి క్యాన్లలో వేసుకుంటారట. ఇంకా మనం రెండోసారి పిప్పి మళ్ళీ వేస్తారు కదా, పైకొచ్చిన ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత నలిగి ఇప్పుడు చూసాం కదా లోపలికే వెళ్ళిపోద్దట. అప్పుడు ఇంకా గంటతో తీస్తాము అని చెప్పింది. రేట్లు అయితే మిల్లు నూనె కంటే కొంచెం ఎక్కువే ఉన్నాయి. నేనైతే నువ్వు పిండి కావాలని అడిగిన, ముందైతే ఇస్తా అని చెప్పింది. దేనికని అడిగితే కూరల్లో వాడడానికి అని చెప్తే ఎద్దులు ఎంగిల్ చేస్తాయి, వద్దులేండి కూరల్లో కంటురు కాబట్టి, ఇంకా కోళ్ళకు మేకలకు అట్లా అయితే ఇస్తా కానీ వంటల్లోకైతే వద్దు అని చెప్పింది. సరేలే అని అనుకున్నాము. మేమైతే ఆయిల్ తీసుకోలేదు, చాలా రేటు ఉందండి ఆయిల్. చా చాలా రేట్ అంటే అది రీజనబులే. పాపం వాళ్ళు చాలా కష్టపడుతురు కదా, ఎద్దులు కూడా కష్టపడుతున్నాయి చాలానే. చూస్తున్నారు కదా, ఒక వ్యక్తి ఏమో దాని మీద బరువుగా ఉండడం కోసం కూర్చొని ఉంటున్నాడు. ఇంకా ఒకరేమో పక్కకు తోయడము, లోపలికి తోయడం అట్లా చేస్తురు. ఇంకా
ఇది నువ్వులా కొబ్బరా?
కాదు కొబ్బరి.
ఈ పైకి వస్తుందా ఇక నూనె?
పైకి రాదు ఇక లోపలికి వస్తుంది ఇప్పుడు. పైకి వచ్చేది అయిపోయింది.
అయిపోయిందా?
ఉమ్. అట్లా లోపలికి వస్తుంది.
లోపలికి పోతే ఇక మళ్ళీ కొత్త కొబ్బరి వేస్తే వస్తుందా మళ్ళీ?
అట్లా ఏం లేదు, ఇది తీస్తే మన నూనె మనకి వెళ్ళొస్తుంది అన్నట్టు.
ఆహా. పచ్చి మంచి కొబ్బరిలు వేసినా కూడా ఇట్లా పైకి వస్తుందా?
ఉమ్.
ఎంత తీస్తారా గంటతోటి?
గ్లాస్ తోటి వస్తుంది.
చూసారు కదా, అందులో వెళ్ళి వచ్చినటువంటి పిప్పి ఈ విధంగా ఎండబెట్టిరు. ఇదైతే బాగా మిల్లులో వేసినట్టయితే మెత్తగా రాలేదు, కొంచెం పలుకులు ఉన్నాయి అక్కడక్కడ. మిల్లులో వేసినప్పుడు మొత్తం పేస్ట్ లాగా వస్తుంది, ఇందులో అయితే పలుకులు పలుకులుగానే వచ్చినాయి. అందులో ఇంకా కొంచెం నూనె కూడా ఉంటుంది కావచ్చు. చూసిరు కదా వీడియో ఎలా ఉంది చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.